మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి అరెస్టుపై గులాబీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని రాజు రహదారిపై రాస్తారోకో చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. హరీష్ రావు, కౌశిక్ రెడ్డిలను వెంటనే విడుదల చేయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఉల్లెంగుల ఏకానందం, కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, అశోక్ రెడ్డి, వంతడుపుల సంపత్, మాతంగి లక్ష్మణ్, చంద్రమౌళి, ఖమ్మం కృష్ణ, గడ్డి రమేష్, పోతురాజు దేవేందర్, మెంగని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా దిగజారిన కార్యక్రమాలకు పాల్గొన్నది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ గౌరవ కేటీఆర్ కానీ, గౌరవ హరీష్ రావు గారు కానీ, మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ప్రజల తరఫున ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి అని చెప్పి అనుక్షణం రోజు అడుగుతూ ఉంటే అది భరించలేక, వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేక, ఆరు గ్యారెంటీలు అమలు చేయలేని పరిస్థితుల్లో వీళ్ళని ఎట్లా రోడ్డు మీదకి రావని రానివ్వద్దు, వీళ్ళు మాట్లాడనివ్వద్దు, ప్రజలు ప్రజలకు ఈ విషయాలు తెలియవద్దు, మా దగ్గర ఉన్నాయా లేవా, ఇస్తున్నామా ఇద్దరు తెలియద్దు అనే విషయాన్ని మరుగునపడడం కోసం ఇవాళ నిర్బంధంగా గౌరవ హరీష్ రావు గారు గారిని, మరి పాడి కౌశిక్ రెడ్డి గారిని, మరి జగదీశ్వర రెడ్డి గారిని, మొత్తానికి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను, ఎమ్మెల్సీలను అరెస్ట్ చేసి వారి నిర్బంధంలో పెట్టి భయభ్రాంతులకు గురి చేసి రోడ్డు మీదకి రాకుండా వాళ్ళను ప్రశ్నించకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
మా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిన రేవంత్ రెడ్డిని వెంటనే బర్తరఫ్ చేసి రాష్ట్రపతికి మెమరాండం సమర్పించాలని మా రాష్ట్ర టీఆర్ఎస్ కార్యవర్గం అంతా ఈరోజు నిర్ణయం తీసుకున్నది. రాష్ట్రంలో రావణకాండ సృష్టించేందుకు శాసనసభ్యులను కానీ మాజీ మంత్రులను కానీ లెక్క చేయకుండా ఈరోజు అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఆ అరెస్టుల పర్వాన్ని ఆపకపోతే రాష్ట్రంలో మా టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు అగ్నిగుండంగా మారి రాష్ట్రం అంతా అంగడంగ చేసేందుకు కార్యకర్తలు సన్నద్ధంగా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులు హామీలు నెరవేరుస్తా అన్న ఒక మాటను కప్పిపుచ్చేందుకు ఈరోజు మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం దాటిన ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజలు అడుగడుగునా నిలదీసినందుకు మమ్మల్ని మా ఎమ్మెల్యేలు కానీ ప్రజల పక్షాన కోరినందుకు ఈరోజు అరెస్టుల పర్వం కొనసాగుతుంది.